శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ అనఘాసహిత దత్తదేవతాభ్యో నమః. సదాశివ సమారంభాం వ్యాసశంకర మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. gurupadukalu వీక్షకులకు స్వాగతం అండి. శాస్త అనేటువంటి పేరు వినగానే మనకి శబరిమలలో చిన్ముద్రధారి అయి పదినెట్టాంబడి మీద ప్రకాశించేటువంటి అయ్యప్ప స్వామి వారి యొక్క రూపం మనకి గుర్తుకు వస్తుంది. ఈ అయ్యప్ప స్వామి వారి యొక్క అవతారం సైతం శాస్త యొక్క అవతారంగా చెబుతారు. ధ్యాన రత్నావళి అనేటువంటి గ్రంథం ప్రకారం ఎనిమిది స్వరూపాలతోటి శాస్త భక్తుల్ని అనుగ్రహిస్తారని చెప్పబడింది. ఆ ఎనిమిది స్వరూపాల్ని మనం స్మరించుకుందాం. అవి ఆది మహాశాస్త, ధర్మశాస్త, జ్ఞానశాస్త, కళ్యాణవరద శాస్త, సమ్మోహన శాస్త, సంతాన ప్రాప్తి శాస్త, వీరశాస్త, వేదశాస్త. ఇప్పుడు ఒక్కొక్కటిగా ఆ అవతారాన్ని స్మరించుకుందాం. మొదటిగా ఆది మహాశాస్త. ఈ ఆది మహాశాస్త హరిహరాత్మక తేజస్సుగా పురాణాలు వర్ణించాయి. ఈ స్వామివారి యొక్క ఆలయం అచ్చన్ కోవిల్ అనేటువంటి ఆలయంలో కేరళలో మనం ఈ స్వామివారిని దర్శించుకోవచ్చు. ఈయన తన ఇరువురి దేవేరులతోటి తన కుమారుడైనటువంటి సత్యకునితో అక్కడ భక్తులకి దర్శనమిస్తారు. ధర్మశాస్త్ర ఈయన పందళ రాజకుమారుడుగా మహిషిని సంహరించడానికి అవతరించినటువంటి మూర్తిగా ఆయన యొక్క చరిత్ర చెప్పబడింది. జ్ఞానశాస్త్ర జ్ఞానశాస్త్రాన్ని అర్చించడం ద్వారా విద్యలో వెనకబడినటువంటి వారు విద్యలో రాణిస్తారు. అదేవిధంగా సంగీతము మొదలైనటువంటి లలిత కళల్లో రాణించాలన్నా, అది లౌకికమైన పరావిద్య అయినా సరే స్వామివారిని అర్చించడం ద్వారా వారికి సిద్ధి అనేది కలుగుతుంది. కళ్యాణ వరద శాస్త్ర కళ్యాణ వరద శాస్త్రాన్ని అర్చించడం ద్వారా వివాహం ఆలస్యమైనటువంటి వారికి వివాహము, సంతానం లేనటువంటి దంపతులకు సత్సంతానము, కుటుంబంలో సఖ్యతలు లోపించినటువంటి వారు స్వామివారిని అర్చించినట్లయితే వారికి కుటుంబ సఖ్యత అనేది ఏర్పడుతుంది. సమ్మోహన శాస్త్ర ఈ స్వరూపంగా స్వామివారిని అర్చించడం ద్వారా ఆకర్షణ శక్తి అనేది పెరుగుతుంది. సంతాన ప్రాప్తి శాస్త్ర సంతాన ప్రాప్తి శాస్త్రాన్ని పూజించడం వల్ల సంతానం లేనటువంటి దంపతులకు సత్సంతానం కలుగుతుంది. వీరశాస్త్ర దుష్ట శిక్షణ శిష్ట రక్షణ కోసం అవతరించినటువంటి స్వరూపం ఈ వీరశాస్త్రం. ఎరుమేలి వెళ్ళినటువంటి భక్తులు ఈ శాస్తాన్ని అక్కడ దర్శించవచ్చు. బాణము విల్లమ్ములతోటి మనకి ప్రకాశిస్తూ ఉంటారు అక్కడ. వేద శాస్త్ర ధర్మ రక్షణ కోసం, వేద ఉద్ధరణ కోసం అవతరించినటువంటి స్వరూపం. ఈ వేద శాస్త్రాన్ని మనం దర్శించుకోవాలి అంటే చామ్రవట్టం వెళ్ళినట్లయితే అక్కడ స్వయంభూగా వెలిసినటువంటి శాస్త స్వరూపాన్ని మనం అక్కడ దర్శించుకోవచ్చు. ఆ శాస్తాన్ని వేద శాస్తాగా భక్తులు కొలుచుకుంటారు. తరువాత ఈ శాస్తాకు సంబంధించినటువంటి ఆలయాలు కేరళలో ప్రధానంగా ఐదు చెప్పినప్పటికీ మరికొన్ని ఆలయాలు మనం ఇప్పుడు స్మరించుకుందాం. అవి తిరువిళక్కు శాస్త ఆలయం త్రిశూర్లో మనకు దర్శనమిస్తుంది. ఈ ఆలయం కూడా కేరళలో.
త్రిశూర్లో మనకి తిరువిళక్కు శాస్త యొక్క ఆలయం అనేది నిర్మింపబడింది. ఇక్కడ ఉన్నటువంటి శాస్త జ్ఞాన శాస్తాగా భక్తుల్ని అనుగ్రహిస్తూ ఉంటారు. విద్యలో వెనకబడినటువంటి వారికి, విద్యలలో రాణించాలి అనుకునేటువంటి వారి, అవి లౌకిక విద్యలైనా సరే పరమమైనటువంటి విద్యలైనా సరే స్వామివారిని అర్చించినట్లయితే వారికి స్వామివారి యొక్క అనుగ్రహం అనేది తప్పకుండా కలుగుతుంది. ఇక కుళత్తు పూజ, కుళత్తు పూజలో స్వామివారు ఏనుగుని అధిరోహించినటువంటి స్వరూపంతో బాల స్వరూపంతో ప్రకాశిస్తూ ఉంటారు. మరొకటి అచ్చన్ కోవిల్. ఈ ఎనిమిది శాస్తా స్వరూపాల్ని మనం దర్శించాలనుకున్నప్పుడు వెప్పంపట్టు అనేటువంటి ప్రాంతంలో తిరువాళ్ళూరు జిల్లాలో తమిళనాడులో నిర్మింపబడింది ఈ ఆలయం. ఈ ఆలయం నిర్మాణం వెనక ఉన్నటువంటి చిన్న కథను మనం ఇప్పుడు స్మరించుకుందాం. ఒకప్పుడు కంచి కామకోటి పీఠాధిపతి అయినటువంటి చంద్రశేఖర పరమాచార్య స్వామి వారి యొక్క సూచన మేరకు విశ్వనాథ శర్మ గారు వారు అధ్యయనం చేసి ఆగమానుసారం నిర్మించినటువంటి శాస్తా ఆలయం ఇది. ఈ ఆలయంలో శాస్తా ఎనిమిది రూపాలతోటి మనకి దర్శనమిస్తారు. మనం ఇప్పుడు శబరిమల ఆలయం యొక్క చరిత్రను ఒకసారి స్మరించుకుందాం. శబరిమల ఆలయ చరిత్రలో ప్రధానంగా ఆలయం రెండు మార్లు అగ్ని ప్రమాదానికి గురైంది. అది పంతొమ్మిది వందల ఒకటి, రెండవది పంతొమ్మిది వందల యాభై. పంతొమ్మిది వందల యాభై అగ్ని ప్రమాదం తర్వాత ఆలయాన్ని ఎవరు ఉద్ధరించారు, అక్కడ స్వామివారి యొక్క ప్రతిష్ట ఎవరు చేశారనేటువంటి విషయాన్ని మనం తెలుసుకుందాం. అంతేకాకుండా తొలి గురుస్వామిగా చెప్పబడేటువంటి వారు ఎవరు అనేటువంటి విషయాన్ని మనం స్మరించుకుందాం. పంతొమ్మిది వందల యాభై అగ్ని ప్రమాదం తర్వాత శబరిమలలో ఆలయ ఉద్ధరణ గాని, అదేవిధంగా స్వామివారి యొక్క పంచలోహ ప్రతిష్ట కారణమైనటువంటి వారు విమోచనానంద స్వామి వారు ప్రధానంగా ఈ కార్యక్రమాన్ని స్వామివారి యొక్క సేవలో భాగంగా పూర్తి చేశారు వారు. అంతేకాకుండా అప్పట్లో యాత్ర దట్టమైనటువంటి కీకారణ్యంలో స్వామివారి దర్శనం చేయడం అనేది చాలా అసాధ్యమైనటువంటి విషయం. నాటి కాలంలో భక్తులకి అయ్యప్ప స్వామి వారి యొక్క దీక్షా నియమాలను వివరించి సామాన్యుల చేత వారు మాలధారణ చేయించి శబరిమలలో స్వామివారి యొక్క దర్శనానికి కారణమైనటువంటి వారు. అదేవిధంగా విజయవాడ సమీపంలో ఉన్నటువంటి గొల్లపూడి ప్రాంతంలో శాస్తా ఆలయాన్ని నిర్మించినటువంటి మహనీయులు వారు. వారిని ఇప్పటికీ శిష్యులందరూ తొలి గురుస్వామిగా కొలుచుకుంటూ ఉంటారు. స్వస్తి.